నాని ఎత్తినా బిడ్డ
టైం వచ్చేసి నైట్ టెన్ అవుతుంది. ఇంకొక ఐదు నిమిషాలు బాకీ ఉంది టెన్కి. ఈడ చూడు, రెండు చేతుల కారా
రెండు చేతులకి వేసుకుంటున్నా బావా.
నాన్నగానికి వేసిరా? ఆహా, మొత్తం పొట్టు పొట్టు వేపేసి చేసేసిందిగా చేయంతా. ఆ చెంప కూడా పెట్టుకుంది, ఇగో చెంప కూడా మరక పెట్టుకుని చిన్నగా.
మెల్లగా
అయిపోయిందారా?
ఆల్మోస్ట్ దగ్గరకు వచ్చింది.
దగ్గరికి వచ్చిందా? ఎన్ని నిమిషాలు వస్తుంది?
ఒక ట్వెల్వ్ మినిట్స్ మాక్సిమం
ట్వెల్వ్ మినిట్సా? అర్ధ గంట అంటే గారా
అనుకున్నా, కానీ
కట్ చేసినావా? మంచి పని చేసినావురా.
మధ్యలో మధ్యలో మొత్తం
అమ్మ ఉంటేనేమో ఇప్పుడు గుర్తుంటుంది, కానీ ఈ వీడియో ఎట్లా పోతుందో తెలియదు. సపోర్ట్ చేస్తారో లేదా ఈ వీడియోకి
చూద్దాం. మనలో ఉన్నారు సబ్స్క్రైబర్స్, వాళ్ళ మీద కంపల్సరీ కంటిన్యూ చేద్దాం.
ఉన్నారు, కానీ ఈ వీడియో మంచిగా పోతే
టైం అయితే పది అవుతుందా?
పది అవుతుంది.
టైం వచ్చేసి తొమ్మిదిన్నర అవుతుంది. ఇక మన వాళ్ళు లేట్ లేట్గా లేచి ఈరోజు పండగ కదా, ఇక మనకు కూడా పండగ ఏం లేకపోయా. శిరీష ఇక్కడ ఏమో చేస్తుంటుంది. ఏం చేస్తున్నావు శిరీష?
ఓట్స్ వస్తున్నా డాడీకి.
డాడీకా? మరి మనకు
మనకి అన్నం ఉన్నది.
అన్నం ఉన్నదా?
ఉమ్.
అన్నం ఎక్కడిది?
నైట్ అన్నం ఎక్కువ పెట్టినా నేను.
ఎందుకు ఎవరు తినలే కదా మనము. మన సాయంత్రం తినేసరికి అంత లేట్ అయిపోయింది కదా.
ఆ, లేట్ అయి తిన్నాం కదా, అన్నం
సరిపోతుందా మరి మనకు? మరి పులిహోర మన లేకపోయారు?
సరిపోతుంది, చేస్తా.
పులిహోర వేసావా?
అంటే కూర కూడా ఉంది.
కర్రీ ఉందా?
ఉమ్, కాకరకాయ కూర.
నేను నైట్ తిన్నానా? అబ్బా నాకు నైట్ అసలు నాకు గుర్తులేదు. నేను పడుకోసారి త్రీ థర్టీ అయింది. నువ్వు లేచినావా శిరీష త్రీ థర్టీకి?
లేచిన.
ఏమైంది ఇంకా పడుకోలేని అడిగినా నన్ను. అప్పటికా అప్పటికి పోస్ట్ అంటే ఎక్స్పోర్ట్ అయిపోయింది. ఇక కాపీ చేసేసరికి త్రీ థర్టీ త్రీ ఫార్టీ అయింది. అప్పుడు పడుకున్నా పడుకున్నా మళ్ళీ ఫోర్ ఓ క్లాక్ నాకు మెలకు వచ్చింది రెగ్యులర్ వేసే టైంకి
ఉమ్, అయిపోయింది ఇప్పుడు మొత్తం అది వీడియో.
అయిపోయింది. ఈరోజు పోస్టింగ్ పెట్టేయాలి, కానీ ఏ రోజు వీడియో అప్లోడ్ చేద్దాం అనేది పబ్లిక్లోకి రావడానికి ఈరోజు కనుక్కోవాలి. ఇంకా పండగ కదా, ఎక్కువ పోదు.
ఉమ్, అవును.
దేని తాలింపు కాదు.
ఉమ్,
ఎంత పొద్దున స్నానం చేసినావు మరి?
రోజు నేను పొద్దున్నే చేస్తున్నా.
వా గుడ్ గర్ల్, మంచి పద్ధతి అది. జ్యోతి ఫోన్ చేసింది, తొందర తొందర రమ్మంటుంది. ఇక మనం టిఫిన్ చేసి మెల్లగా వెళ్ళేసరికి గదిరి అవుతుంది.
ఉమ్, స్నానాలు చేసి టిఫిన్ చేసి వెళ్తే అయిపోతుంది.
అది మధ్యాహ్నం అయితే అప్పుడు.
నైన్ థర్టీ అయిపోయింది ఇప్పుడు.
ఏ క్రియాంష్, ఇంత పొద్దుగాల
స్నానం అయిపోయింది. బుడ్డగా బుడ్డగాని స్నానం అయిపోయింది పది గంటలకే. పది కూడా కాలే, ఏ నైన్ థర్టీకే స్నానం అయిపోయింది.
ఇప్పుడు చేపించిరా? వా బొట్టు పెట్టుకోరా నారా, నువ్వు బొట్టు పెట్టుకో చెప్పు.
అది చెప్పు అందరికీ హ్యాపీ సంక్రాంతి, అందరికీ హ్యాపీ సంక్రాంతి.
అబ్బా అబ్బా అబ్బా, పిన్నిని చూస్తుండు పిన్నిని చూస్తుండు.
నవ్వుతావేరా చెప్పు. అవునా?
హాయ్ చెప్పు క్రియాన్స్.
హాయ్ అంతే.
హాయ్ హాయ్, హ్యాపీ సంక్రాంతి.
నాని పప్పిడు పోయింది.
అవి ఏబిసిడీలు రాసుకుంటుంది.
నాని ఉన్నావారా? పడుకొని ఇస్తలేవా తమ్ముడిని? ఎందుకంటే దుప్పుతున్నావు అదే? నువ్వు జుట్టు వేసుకోపో, జుట్టు జుట్టు జుట్టు.
వేసుకోవాలి.
నాకు అప్పుడు మాట రావు శిరీష, అట్లా అనుకోవద్దు, అది తొత్త తొత్తర పోతాయి కాక్రియాన్స్.
పిన్ని నూకేస్తుంది బాబాయ్, పిన్ని నూకేస్తుంది, పిన్ని నూకేస్తుంది.
నువ్వు ఇది జుట్టు వేసుకోపో, జుట్టు వేసుకోపో, నువ్వు జుట్టు వేసుకోపో. స్నానం చేసుకున్నావు గుడ్ గర్ల్ అని. నువ్వు గుడ్ గర్ల్. పిండుకేస్తుందా? నువ్వు పిన్ని దోశ గారు ఎప్పుడైనా? నువ్వు ఓలుగుండకైనా చూసినావా శిరీష చేంజ్ అయింది ఆమె.
నిమ్మకాయ
ఇప్పుడు చెప్పు, మళ్ళా చెప్పు నాని.
ఆమె టైంని బట్టి చేంజ్ అవుతుంది ఆమె. అక్క రే తమ్ముడు, తమ్ముని దగ్గరికి వస్తుంది అన్న.
అది అది గలగల లోపుతుంది.
గలగలలు కావాలా? ఇక ఇక నాన్న ఆడుకో, ఇక ఆడుక ఆడుక ఆడుక. బొట్టు పెట్టిరా? నువ్వు మంచిగా ఉన్నాడు లడ్డు. ఏయ్
ఏ జూలమే నైరైతాను.
रहता बेल्ट है, क्यों नहीं रहता? सब सेफ्टी बेल्ट है,
ఏంది అది? అరే ఉయ్యాల నాన్న, నాన్న సెట్ అవుతుందా?
सेफ्टी बेल्ट है।
ఏ
ये लोग है, ये लोग रहता आराम से झुला के देखो अभी
వావ్ బెటర్ అన్న. నన్ను కావాలా కావాలరా నీకు?
కావాలి
ఏ ఇళ్ళకెళ్ళి అటు సైడ్ పడతారు.
ఆమెకి ఇష్టమే.
కావాలి.
नहीं पड़ता।
చూడబచ్చకు
छोटा बच्चा का बड़ा बच्चा दोनों के लिए
इसके लिए इसके लिए
మనకు మనకు సెట్ అవుతుంది అది.
స్టార్ట్ చేసింది వీళ్ళు. ఇదైతే ఇది సెట్ కాదు, ఎందుకంటే అటు ఇటు పడతాడు.
మనకు మనకు
ఆడుకుంటా నేను.
ఈమెకి ఏది వచ్చినా వదులుతట్లేదురా.
మెల్ల మెల్ల తీసుకుందాం నాన్న మరి.
कितना भाई?
चार सौ पचास
తీసుకుందాం తీసుకుందాం.
क्या चार सौ क्या है जी? तो वन फिफ्टी वन फिफ्टी में आता है ये क्या?
फाइबर का बड़े भैया। नहीं नहीं ऑनलाइन में देख लो,
वन
बैग ले लो, बैग बैग बैग
बैग के लिए, के लिए बैग
ओ बहुत सारा है बैग
ओ किधर जा टूर वूर में चार पांच जोड़ी बच्चे के कपड़े अपने।
नहीं, पूरा कार में डाल के जरा जमाई।
कार में डालते हैं अपने।
<laughs> लगेज को कोई बात नहीं
ये देने के रात बताओ।
साढ़े तीन सौ तो ईमानदारी ईमानदारी नहीं नहीं ऑनलाइन में वन फिफ्टी देखो तुम ऑनलाइन में ज़्यादा है।
नहीं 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 ज़्यादा ऑनलाइन में वन फिफ्टी दिखा रहा, देगा
कोई अच्छा वाला फाइबर का चीज़ अच्छा वाला।
ठीक है जो
మాకు है ना।
నా మూడు వందల యాభై అట్ట.
ఏమా
అరే నీకు కావాలా?
కావాలి లేదా
దా నీకు ఇక్కడ ఎక్కిస్తుందా?
ఆడ ఉయ్యాల ఎక్కిరా నాని చీరలు ఎక్కి ఎక్కి ఊపు ఊడిపోయింది బిడ్డ.
నాని నాని చీర ఉందిగా నాని నీకు. ఇగో ఆడ రెండు ఉన్నాయి.
హే ఏ అందుకని వద్దుపా, లోపల అయ్యో మేమేమో మాల్ పోయినాం మొన్న ఫ్రైడే సాటర్డే, నువ్వేమో దుడ్డు పోయినావు, పప్ప లేకుండా పెద్దమ్మ వచ్చాడు, వడ్లేసుకొని పోయాడు,
ఏ చల్ల చల్లగా వస్తున్నాను బయట, లోపలనే వేసే. నైట్ నేను దింపుకునేవి పదిన్నర పదకొండు పదిన్నరకు వచ్చారు నైట్.
వడ్లేసుకొని పోయాడు.
ఇది దింపుకున్నాం. సో ఒక మూడు సంచులు అయితే వచ్చినాయి మనకు.
లోపటేయాలి. మూడు సంచులు వచ్చినట్టే మాకు బియ్యం కష్టపడ్డందుకు. కానీ సన్న బియ్యం మంచిగా ఉన్నాయి.
అమ్మేసిందే కదా ఇది నాటు.
అమ్మే అయ్యి అమ్మాయిలే వేపించింది, వేయద్దు అనుకున్నాం, వేపించింది.
అమ్మ అమ్మ ఇప్పించింది.
దా తిందాం దా.
ఏ కాలే ఇంకా ఫుడ్.
ఏ ఇంకెంతసేపు? అరే పది అవుతుందిరా, కరెంట్ మళ్ళీ పోయిందా?
అబ్బా మళ్ళీ కరెంట్ పోయినట్టు ఉందిగా, ఈ మస్తు కరెంటు పోతుంది. అందరికి శిరీష
అందరికి రైస్ ఉంది.
అయిందా?
ఏ నాని ఇంకా జుట్టు వేసుకోవారా?
వేసుకుంటా. కార్లు కార్లు వేసుకుంటా.
ఇంకెప్పుడు రా కార్లా? అది మమ్మీ వాళ్ళు మొన్న అలవాటు చేసిరుగా, అట్లా ప్లాన్ చేయాలి.
మంచిగా అలవాటు చేసిర్రు మాకు.
అతనింటికి ఇక కార్ల అతనింటికి పోతాం చూడు, అతనే చేస్తు.
అరే నీ జుట్టు అయిపోలే వెళ్ళిపోతాం రా వాళ్ళింటికి.
ఓ
ఇది ఇంకెట్లా పెట్టలే ఏందన్నా?
ఇంకా పెట్టలేరా?
అయితే మొన్న మనకు నువ్వు మాల్వేన్ రోజే కదా, మాల్వేన్ రోజు చాలా మంది కమెంట్ పెట్టారు కదా, ఆ కమెంట్లో చాలా మంది అన్నారట నువ్వు యంగ్ యంగ్ లీడర్ లెక్క ఉన్నావట. అప్పటి నుంచి మన అవతలేడు. ఇగో ఏది అది వాచ్ అనేది smart watch, smart watch book చేసుకుండు, కొత్త ఫోన్ కొన్నాడు, ఇగో షూస్ కొన్నాడు, జీన్స్ వేసుకుంటాడ, టీ షర్ట్లు వేసుకుంటాడ, అసలు ఆగుతలేడు ఇక మొత్తానికి, అసలు ఆగుతలేడు ఇక మొత్తానికి. వావ్, ఇదేమన్నా ఇంకా
కొన్ని బూస్టింగ్ అనిపిస్తారు కొన్ని కామెంట్ చూస్తే నిజంగా.
నిజంగా సూపర్ ఉన్నాయి అనేవి.
బాగున్నాయా?
బ్రాండ్
ఈ కంపెనీ బ్రాండ్ కంపెనీ
లీ లియా London, established London,
Lee Loafer nineteen nought eight.
Lee Cooper. బాగున్నాయి అన్న షూస్, బాగున్నాయి.
బాగున్నాయా? వేసుకో అప్పుడప్పుడు
వేసుకోతా, నా ఆఫీస్కి వేసుకోతా.
వేసుకో, తీసుకో ఆఫీస్కి వేసుకో, ఆఫీస్ షూస్ వేసుకోరా వేసుకో.
సాటర్డే సాటర్డే వేసుకోతాం, సాటర్డే ఆఫే మాకు.
ఇప్పుడు డబల్ డబల్ ఇప్పుడు అది కొన్నాం, ఎంత రాదు, ఏడు వందలు పెట్టుకున్నాం, పదిహేను వందలు పెట్టుకున్నాం. అవి అవి ఎట్లయినా చూడు, పదిసార్లు కూడా వాకింగ్ పోలేను అవి వేసుకొని.
ఏ ఖరాబ్ అయిపోయినాయి.
కాదు చూడు లూజ్ లూజ్ అయిపోయినాయి.
ఏం కాదు, బ్రాండ్ బ్రాండ్ ఉంటే ఏదైనా కానీ తీసుకుంటే తీసుకోక తప్పదు, తీసుకుంటే గట్టిగా బ్రాండ్ వేసుకోవాలి, అటైతే మంచిగా ఉంటుంది.
గదే గదే లోపల పెట్టేసి అది బయటికి పోయినప్పుడే, ఇవేమో వాకింగ్ పోయినప్పుడు
ఇది వెళ్ళి బయటకు పోయినప్పుడే నాన్న అవి చిరిగిపోయినప్పుడు
పొట్టు పొట్టు అయినాయి చూడు, పదిహేను వందలు పెడితే పొట్టు పొట్టు అయినాయి.
ఇవేమో ఎటను పోతే వేసుకొని, అవేమో ఎటుకి ఎటను పోతే వేసుకొని. చెప్పినవారా? Very good.
Correct పడతలేదు మరి అది.
అది
ఏం కాదు, ఇది దాచి పెడతావా ఇటు రోజు వేసుకున్నది నా.
లేదు రోజు కాదు, ఎటను పోతే వేసుకున్నాం.
అరే బియ్యం లోపల పెట్టాలన్నా ఏదామా ఇప్పుడు
దానికి కూడా ఒక టైం వస్తుంది. ఇప్పుడే తిన్నాం గారా,
తిన్న అరగొట్టాలంటే పని చేయాలి,
కానీ ఎత్తుకున్న పని చేయొద్దు,
అందుకని మోస పని చేద్దాం
నీ ఇష్టం రా ఇక.
దా. కానీ లోపల సారాలి మరి వీళ్ళు ఏం చేస్తారు ఇంట్లో?
నేను
కరెంట్ పోతుంది వస్తుందా?
అవును.
వావ్ నాని సూపర్ ఉందిరా డ్రెస్ అయితే. ఐబ్రోస్ పెడుతున్నావు అబ్బా. ఏలో ఏలో ఎన్ని ఎల్లో ఎన్నెన్ని వింతలో నా గుండెలో, ఏలో ఏలో ఎన్ని ఎల్లో నీ వల్లనే పిల్ల ఈ వింతలు.
ఆగు కదలకు, స్టిక్కర్ పెట్ట పొడగొట్టద్దు.
స్టిక్కరా పొడగొడుతుందా? వావ్ గాజుల గాజులు కూడా మ్యాక్సింగా? మ్యాచ్ ఫిక్స్ అయినా నాని? వావ్ లిప్టిక్ పెట్టుకో నాని, లిప్టిక్.
లిప్స్టిక్ పెడతా.
చలో తాత పోయింట్రా నాడు పోమా మనం. నువ్వు రెడీయా? నీ చెప్పులేవురా.
కొత్త చెప్పులు
అబ్బా ప్రతిసారి కొత్త చెప్పులు బాగానే. అబ్బా లగేజ్ బాగానే అయింది.
ఇవన్నీ పైన
ఇవి కూడా ప్యాంట్లేనా?
ఇవి నాయనే.
ఇవి నాన్న ప్యాంట్లు, ఇవి మా ప్యాంట్లు. మా ప్యాంట్లు ఇదొకటి, ఇగో ఇదొకటి, అంటే దాదాపు ఒక ముప్పై ప్యాంట్లు ఉంటాయి. ఆల్టరేషన్ చేసుకోలే, ఆల్టరేషన్ చేసుకోకపోవడం వల్ల ఎట్లున్న ప్యాంట్ అట్లనే ఉంటుంది. అందుకని చెప్పేసి ఇప్పుడు ఆల్టరేషన్ చేసుకుంటున్నాం. టైం వచ్చేసి ఒకటి అవుతుంది. జ్యోతి ఏమో పదకొండు గంటలకు రమ్మన్నది, ఒకటి పది అవుతుంది. ఈడనేమో మనోడు ఇంట్లోకెళ్ళి వెళ్తలేడు ఈ మధ్య, ఏమైందేమో.
షర్ట్ ఐరన్ చేసుకుంటున్నా.
షర్టు మస్తు మస్తు చేస్తున్నారు అయితే, సూపర్.
నీ షర్ట్ చేసిరానా
నేనే చేసుకుంటుంటే వదినొచ్చింది.
మరి ఇప్పుడు నేనే చేసుకుంటాను అనుకున్నా, అందుకని ఏం చేస్తా
ఇప్పుడు ఎవరు వస్తలేరు మరి. నాడు నాడు తొందర నాడు. స్వప్న అన్నీ అయితే రెడీగా అన్నీ మర్చేసిరా? ఇవి నీ సపరేట్ బ్యాగా?
ఇది మా అమ్మ
ఎన్ని రోజులు పోతున్నావు?
ఉంటా రెండు మూడు రోజులు. ఈరోజు డేట్ ఎంత?
ఫిఫ్టీన్త్ ఈరోజు.
ఫిఫ్టీనా? ఎయిటీన్త్ రోజు వస్తాం మళ్ళీ. వద్దు.
ఎయిటీన్తా? Fifth sixteen seventeen eighteenth. School ఎప్పుడు పిల్లకి?
ఏ రోజు?
సెవెంటీన్కి ఓపెన్.
ఒక బావ పండగ రోజే తెల్ పండగ నెక్స్ట్ డేనే ఓపెన్ చేసా అంటే రేపు ఒకటే రోజా?
సెవెంటీన్కి ఓపెను. నేను మెసేజ్ చూపిస్తాపా. సెవెంటీన్కి ఓపెన్ అంతే, ఎయిటీన్త్కి స్కూల్కి వెళ్ళిపోవాలి. అంటే సెవెంటీన్కి వచ్చేసారు నువ్వు ఎన్ని రోజులు పోయినా అంతే.
ఊకో బావా.
శిరీష నువ్వు ఎన్ని రోజులు పోతావురా?
రెండు రోజులు వేసి వస్తా బావా.
నువ్వు కూడా రెండు రోజులు పోతావా? రైట్ ఓకే, మళ్ళీ సెవెంటీన్కి వచ్చేసేయాలి.
సరే బావా.
ఓకే. ఏ బాబు క్రియాంష్, నైస్ your dress. అరే ఇటు చూడరా నాన్న, డ్రెస్ బాగుంది కానీ కుల్ల తీసేసి ఈ కుల్ల కట్టకు, మామూలు కుల్ల పెట్టు కానీ ఇట్లా పెట్టకు.
అయ్యో
కుల్లలు ఉంటాయి కదా నార్మలీ, ఆ కుల్లలు పెట్టు, ఇట్లా పెట్టేది మీదికెళ్ళి అవే పెట్టు, అవి అనవసరంగా వేస్ట్ అవుతాయి.
అవా
ఇది చూడరా, పొద్దున రెడీ అయింది పాపం, మొత్తం మళ్ళా రెడీ అయిన మేకప్ అంతా పోయింది పాపం.
మేకప్ అంతా పోయి
పోతారేమో పోతారేమో అంటే ఏమో పోకపోయి. ఏ అది కూడా తీసుకోపోదా మారా,
తమ్ముడు అవసరం కదా.
తమ్మునికి అవసరమా? అట్లా ఒక బియ్యం బ్యాగ్ వేసుకోపోవాలి చలో వాళ్ళకి. శేఖర్
మీద ఒకటి కప్పాలి.
ఈ బియ్యం బ్యాగ్ వేసుకోవాలి. నా ఛార్జర్ పట్టుకున్నావా? IPhone charger షూర్?
పెట్టిన
ఇంకో ఛార్జర్,
ఇంకో చార్జర్ కూడా పెట్టిన, అమ్మ ఫోన్ కూడా పెట్టిన.
నా ఫోన్ ఇంకో ఫోన్ ఫోన్ చేయి, ఏమో ఉంటుంది.
ఏడుంది అది? తమ్ముడు మాట్లాడిండు కదా చేసినప్పుడు పైనకి వెళ్ళి ఫోన్ ఏ రూమ్లో?
ఇప్పుడు ఆడ రూమ్లో ఉంటుంది, బెడ్రూమ్ బెడ్రూమ్లో అయినా ఉంటుంది
అమ్మ ఫోన్ అది వీడియో అప్లోడ్ అయిపోయిందా?
డాడీ డాడీ
ఏది ఫోన్ ఆరా?
లోపల ఫోన్.
వావ్, ముగ్గు అయితే సూపర్ వచ్చింది. అందరు ఇంటి ముంగట మంచి ముగ్గులు ఇసుకోరు, మన ఇంటి ముంగట అయితే లేదు. ఇగో బ్యాగులు చూడు, ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు.
ఫస్ట్ టైం ఇట్లా ఇద్దరము బ్యాగులు చదువు.
ఇద్దరు ఒకటేసారి అత్తయ్య అమ్మగారింటికి పోవడం ఫస్ట్ టైం.
ఫస్ట్ టైం
ఫస్ట్ బియ్యం బ్యాగ్
ఏదా బియ్యం
వేయాలి చెల్లెలకి ఇద్దాం ఒకటి. సాప బయట పెట్టలే సప్న, సాప బయట పెట్టమన్నాగా
ఇది వేసుకోమా
తీసిన
ఈ పెద్దది లేసా పట్టనా
అనుకుంటా పడతా
వెనుక పట్టు.
కాదా ముందు సీట్లు వేసేయాలి, దింపేదే కదా మళ్ళీ ఎందుకు
ఈడ దింపుడు కాదు, సిటీకి పోతుంది అది.
సిటీలకా
సిటీకా చెల్లెలుంటికా మా కిందనే వేసేద్దాం దీన్ని వెనక.
వెనకేసేసి
మెల్లగా.
మెల్ల రే.
అరే పోయి బయట మంచం కింద
అది ఇరిగిపోతా తమ్ముంది.
అది
<laughs> అబ్బాబా నీ తెలివి, వా వా, నీకు తెలివి లేదనుకుంటా స్వప్న, కానీ ఉంటుంది, కానీ ఉపయోగించవు.
హెల్మెట్.
అరే కారుదా హెల్మెట్ అవసరం ఉందా?
ఇలా తెలివి లేదనుకుంటాం, ఉంటుంది కానీ యూజ్ చేయరు.
ఇగో హెల్మెట్
ఇదే వా ఇటు కూడా పని చేస్తా కారు.
ఇంకేమైనా ఉన్నాయా?
ఒక లైట్ వేసి పెడదామా?
బయట లైట్ వస్తుంది, ఛార్జింగ్ లైట్.
రైట్.
మిషన్ మీద అది లేదురా. ఇంట్లో ఉంటే కప్పు లేకపోతే వదిలేసాను.
ఉన్నది ఉన్నది. నాని ఏరా
బ్యాగులు కన్ఫ్యూజ్ కాగల, ఇక్కడ అక్కడ అక్కడ ఇక్కడ పోయినాయి అనుకో, ఈయన బట్టలు అటు పోతాయి, ఆయన బట్టలు ఇటు వస్తాయి. బాబు
హాయ్ చెప్పు.
మమ్మీ గిన్నె పెడతావే.
ఏదే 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 ఎవరు నేర్పించిరే ఏ అని మనీ ముంగడ పెట్టిద్ది లేకపోరే శేఖర్
ఇది.
పడుతుంది పడుతుంది.
ఉంటుందా?
పాలు కట్టినది అందుకు అక్క అందుకు.
పాలుగా వెనక ముఖ్యలు తీసుకో.
లాకేసిన కాదు, లాకేసిరా.
నీకు ఇచ్చిన కదా బండికి పెట్టినావు కదా బావా. ఏ
మాకు పండుగ లేదన్నట్టే కానీ అక్కడ చిన్నమామ, ఇక్కడ పెద్ద మామ, ఇంకా మా అక్క వాళ్ళు చాలామంది పిలిచిర్రు. కానీ ఎక్కడికి పోకున్నా బాధనే. మేమేమనుకున్నామంటే ఇప్పుడు మధ్యాహ్నం ఏమో జ్యోతి వాళ్ళ ఇంటికి పోయి జ్యోతి వాళ్ళ దగ్గర లంచ్ చేసి దాని తర్వాత ఈవినింగ్ అత్తమ్మ వాళ్ళ దగ్గర పోదాం అనుకున్నాము. అయితే ఇక ఒకటేసారి తిరగడం ఇబ్బంది అవుతుంది కాబట్టి తమ్ముని వాళ్ళేమో అలియాబాద్ చిన్నత్తమ్మ వాళ్ళ ఇంటికి పోతారు, మేమేమో పెద్దమ్మ పెద్దత్తమ్మ వాళ్ళ ఇంటికి పోతున్నాం, జో స్వప్న వాళ్ళ ఇంటికి. ఇక అక్క వాళ్ళ ఇంటికి అయితే ఇప్పుడు ఇంపాసిబుల్, ఇక తిరగాలంటే కష్టం అవుతుంది, చాలా దూరం కాబట్టి. ఇక్కడ మామ వాళ్ళ ఇంటికి కూడా సాయంత్రం వద్దాం అనుకున్నాం, కానీ సాయంత్రమే అక్కడనే పోతున్నాము. నిజంగా చాలా అంటే చాలా హ్యాపీ అనిపిస్తుంటుంది నిజంగా. కొన్ని పండుగ లేదు కదా వీళ్ళు ఎట్లనో అనే కాన్సెప్ట్ తోటి మా చిన్నత్తమ్మ వచ్చింది, ఏడ్చింది, పిలిస్తే సరే అనుకున్నాం. మా పెద్దత్తమ్మ వచ్చింది, మా మామ వచ్చిండు, చిన్న మామ వచ్చిండు, పెద్ద మామ వచ్చిండు. దగ్గరుంటే కొన్ని బంధాలు, మనోళ్ళ బంధాలు అనేటివి అది వేరుంటుంది అన్నీ. ఇక ఒక్కోసారి అనిపిస్తుంది దగ్గరే ఉండొద్దురా అనిపిస్తుంది, ఎవరైనా చుట్టాలు దూరం వాళ్ళు వచ్చినప్పుడు మా ఇంటికాడ ఉండరు, మా ఇంటికాడ ఉండరు అనిపిస్తుంది. కానీ ఇలాంటికి దగ్గరుంటే చాలా బలం ఉంటుంది. ఏదైనా విషయం కానీ ఏదైనా జరిగినప్పుడు కూడా చాలా స్ట్రాంగ్ అనిపిస్తుంది. ఇవాళ అయితే అన్బిలీవబుల్ అసలు. ఎట్లా అంటే మా ఇంటికి రా మా ఇంటికి రా అని. నిజంగా పిలిచినందుకు అదే గర్వం అనిపిస్తుంది, పోయి తినకున్నా కూడా పిలిచిర్రా అనే ఫీలింగ్ అనిపిస్తుంది. సో ఇప్పుడు తమ్ముడైతే బండి మీద వస్తుండు, మేము కార్లో పోతున్నాం. జ్యోతలు ఇల్లు ఎంతో దూరం కాదు మాకు, just two kilometres, only two kilometres. ఇట్లా ఇంకా వేరే విలేజ్ మీకు వెళ్ళి పోతే ఫోర్ కిలోమీటర్స్, ఇప్పుడు ఫోర్ కిలోమీటర్ దూరంకి వెళ్ళి పోతున్నాం. జ్యోతి వాళ్ళ ఇంటికాడ వేసిన ముగ్గు ఇది. జ్యోతి ముగ్గు ఈ రోజు అలా వీడియోలో ఛానల్ రాదు పాపం, పొద్దు నుంచి కష్టం ఎక్కువైపోయిందట. ఈ ముగ్గుకే మూడు గంటలు పట్టిందట. ఇలా వీడియో తీయలే ఆమె, సూపర్ చెప్పింది పాపం. ఇగో జ్యోతి వేసిన ముగ్గు ఇది ఎట్లా వచ్చింది?
నాన్నపప్పు దొరికింది ఆల్రెడీ.
తొక్కి తొక్కి పొట్టి పొట్టి చేసింది. తినొచ్చా ఇవి? ఏమవుతుంది? పప్పులు కూడా ఉన్నాయి ఇక్కడ. తినొద్దా Jyothi? Happy Sankranti.
నవధాన్యాలు అవి.
Thank you same to you.
Happy Sankranti, happy Sankranti, happy Sankranti, happy Sankranti
Thank you same to.
Thank you same to బావా.
అందరికి హ్యాపీ సంక్రాంతి
Thank you same to. చెప్పండి.
చెప్తాను కూడా.
అంటాడు అయిపోయి.
హాయ్ ఏ బాబు హాయ్.
ఆయనకి ముగ్గు కలర్ఫుల్ గా కనిపి ఓ అయిపోయింది.
ముగ్గు ముగ్గు కలర్ఫుల్ కనిపించేసరికి అయిపోయిందా?
హ్యాపీ సంక్రాంతి. సో ఈరోజు వీడియో అయితే ఇంతే.
సో ఈరోజు వీడియో అయితే ఇంతే.
నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికీ బాయ్ బాయ్.
అందరికి బాయ్ బాయ్.